ప్రభు పేరట అందరికీ షలోం. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: నీతిమంతుల వెలుగు తేజరిల్లును. సామెతలు 13వ అధ్యాయము 9వ వచనము. మన దేవుడు నీతిమంతుడు కనుక ఆయన యొక్క వెలుగు ఈ ప్రపంచమంతా ప్రసరిస్తుంది. మనం ఒక ఇంట్లో దీపం కానీ లేక కరెంటు కానీ ఉన్నట్లయితే ఆ ఇల్లు వెలుగుగా ఉంటుంది. అదే ఒకవేళ దీపం కానీ కరెంటుని కానీ ఆర్పివేసినట్లయితే ఆ ఇల్లు మొత్తం చీకటిగా మారుతుంది. మనం మహాశక్తి గల దేవుణ్ణి కలిగి లోకంనకు వెలుగై ఉన్నాము కనుక ప్రార్థన అనే ఒత్తి కలిగి వాక్యం అనే నూనెతో మన ఆత్మీయ జీవితంను దినదినము వెలిగించినట్లయితే ఈ వెలుగు అనేక మందికి వెలుగుకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడవైన గొప్ప దేవ, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీవు వెలుగు కలిగిన దేవుడవు. నీ యొక్క వెలుగు ప్రపంచమంతా సంచరిస్తుంది తండ్రి. నిన్ను కలిగిన మేము వెలుగుకరంగా ఈ లోకమునకు ఉన్నాము గనుక యేసయ్య, మా దైనందిక జీవితమును దినదినము ఆత్మీయంగా తండ్రి ప్రార్థన అనే ఒత్తి కలిగి వాక్యం అనే నూనెతో వెలిగిస్తూ అనేక మందికి వెలుగుకరంగా ఉండులాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, మీ యొక్క ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ అవసరతలో ఏ ఏ అక్రతలో ఉన్నారో సమస్తము మీకు తెలుసు గనుక వారి యొక్క ప్రతి అవసరతను ప్రతి అక్రతను మీ నామంలో తీర్చండి తండ్రి. గొప్ప దేవ, సమస్యలలో ఉన్న వారికి సమాధానము దయచేయండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి యేసయ్య. దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి. వారి యొక్క ప్రతి అనారోగ్యంని అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి బలహీనమైన అనారోగ్యంని తొలగించండి, స్వస్థపరచండి, ముట్టండి యేసయ్య. దేవా, అప్పు బాధల్లో కూరుకుపోయిన వారిని లేవనెత్తండి, వారికి విడుదలను దయచేయండి. అప్పు భారం నుంచి ప్రభువా సంపూర్ణ విడుదల దయచేయండి యేసయ్య. తండ్రి, ఏ పని లేక ఏం చేయాలో అర్థం కాక ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు మంచి పనిని అనుగ్రహించండి తండ్రి. వారు నీ యందు విశ్వాసంతో వారి కలిగి ఉన్న పనులను చేసుకుంటూ ముందుకు వెళ్ళుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. నీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. మీ పరిచర్య బహుగా విస్తరించలాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించుమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలుంటే మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబము కోసము ప్రార్థిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.